లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ. ఇవాళ నందలూరు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో railway medical officer doctor Bachu Jai Bhaskar Rao అధ్యక్షతన భారతీయ న్యాయ సంహిత పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా లయన్ మన్నెం రామ్మోహన్ మాట్లాడుతూ, ఇంతకాలం న్యాయ వ్యవస్థలో కొనసాగిన ఐపీసీగా ఉన్న పదము ఇక ఉండదని, ఈ జూలై 1 నుండి భారత పార్లమెంట్లో జరిగిన చట్టంను అనుసరించి భారతీయ న్యాయ సంహిత 2023గా సెక్షన్లు ఉండబోతున్నాయని, చాలా వరకు మార్పులు జరిగి క్రైమ్ రేట్ తగ్గించడం కొరకు శిక్షాకాలం పెంచుతూ, అదే సమయంలో పెద్ద ఎత్తున జరిమానాలు పెంచడం, కేసులు కూడా త్వరితగతిన విచారణ పూర్తి అగుటకు కాల పరిమితి విధించడం కూడా జరిగిందని తెలియజేశారు. కావున ఈ చట్టాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, అందుకొరకు ఈ యొక్క పుస్తకమును ఆవిష్కరించి ఇవాటి నుంచి నందలూరు లైబ్రరీలో పౌరులకు అందుబాటులో ఉంచడం జరిగిందని, కావున ప్రతి ఒక్కరూ ఆ యొక్క పుస్తకాన్ని చదివి నూతన చట్టాలను అవగాహన చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ కుర్రా మణి యాదవ్, వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ మోడల్ పోతుల రాము, వాకర్ ఉప్పుశెట్టి సుధీర్, గంధం గంగాధర్, గుండూరు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కానీ అన్నింటిలో మనం చూస్తున్నాం. అటువంటి వాటిని భారత పార్లమెంట్లో చట్టం చేసి 2023న ఈ జూలై 1 నుంచి ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్ అన్న పదాన్ని మారుస్తూ భారతీయ న్యాయ సంహిత ఆ విధంగా వాటి మీద యాక్ట్ పెడుతూ ఇప్పటి నుంచి కేసులు రన్ అవుతాయి. ఒకటి ఏంటంటే చట్టాలను అమెండ్మెంట్ చేశారు. టైం బౌండ్ పెడుతూ ఈ కేసు ఇన్ని రోజులు అయిపోవాలని చెప్పడం, పెనాల్టీలు పెంచడం, కేసులు త్వరితగతిన పూర్తి చేయడానికి ఈ యొక్క చట్టాలు ఈ జూలై 1 నుంచి రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పుస్తకాన్ని ఇవాళ మన నందలూరు లైబ్రరీలో పౌరులకు అందుబాటులో ఉంచడం జరిగింది మన డాక్టర్ సార్ గారి ఆధ్వర్యంలో. దీన్ని అందరూ ఉపయోగించుకొని చట్టం అసలు ఏముంది, ఈ చట్టాన్ని బట్టి మనం పోవాలా, ఏం శిక్షలు ఉన్నాయి, లేదా ఎంత పెనాల్టీస్ ఉన్నాయి, మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేదాన్ని దీన్ని తెలుసుకోవడానికి లైబ్రరీలో ఇవాళ దీన్ని అందుబాటులో పెట్టడం జరిగింది. కాబట్టి నందలూరు పౌరులు దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.